Welcome to mini truck Telugu. తెలంగాణలో వినాయకుడు బొమ్మను కొన్నారు. అదైనా ఖమ్మం నుంచి ఖమ్మం నుంచి తుని తీసుకురావాలి మన బండి మీద. ఈ వీడియో పూర్తిగా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్టార్ట్ అవడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఊర్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు కుర్రలు వస్తే వెళ్ళిపోవడమే. ఇది మా ఊరు పక్కన తలుపులమ్మ గుడి. మేము ఎక్కడికైనా జర్నీలు చేసేటప్పుడు ఈ గుడి దగ్గర దండం పెట్టుకుని వెళ్తాం. అలాగే ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి ఈ చుట్టుపక్కల ఊరు వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ గుడి దగ్గర దండం పెట్టుకుని వెళ్తారు. ఎక్కడన్నా ఊరు వెళ్ళేటప్పుడు, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం కూడా అలాగే దండం పెట్టుకొని ఇక్కడ ఒక ఐదు నిమిషాలు కూర్చొని మన జర్నీ స్టార్ట్ చేసాం.
గబ్బర్ సింగ్కి దాన్ని దీన్ని సగమే సగమే తీస్తాం. స్పీడ్ బ్రేకర్ వచ్చింది. ఇప్పుడు మనం బొమ్మని
నైట్ అయితే ఎవరు రోడ్డు మీద ఎవరు లేరు, ఆవులు తప్పించి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. మేము వెళ్ళబడికి టైం ఎంత వద్దు మరి.
మనం డీజిల్ కొట్టించాలి.
హైవే ఎక్కేసాం. ఎదరికెళ్ళి డీజిల్ కొట్టించుకొని ఇంకా బయలుదేరిపోవడమే. మేము వెళ్ళేది తుని నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి అటు నుంచి వినాయకుడి బొమ్మను వేసుకురావాలి. వెళ్ళేది ఎంటీ బండే. కత్తిపూడి స్టార్టింగ్లో బంక్లో డీజిల్ కొట్టించాం, ఒక మూడు వేలు కొట్టించాం. కుక్కలా పడుకున్నారా? అన్న కూడా అన్నీ వేస్తాడులే కెమెరామ్యాన్, అసలు కెమెరామ్యాన్. కత్తిపూడి నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇంకా డైరెక్ట్ హైవే కాబట్టి కౌరు వెళ్ళిన వరకు ఇంకా మనం సైడ్ అయ్యేది లేదు, మొత్తం అంతా హైవే. అదే కౌరు నుంచి ఇంకా సింగిల్ రూట్లో ఉంటుంది. మన టాటా యూతకి ఎయిర్ ఫిల్టర్ మార్చాం. బండి కూడా బెల ఎత్తుకుంటుంది, స్మూత్గా వెళ్ళిపోతుంది. నేను ఇంజిన్ ఇంజిన్ గట్రా మార్చాం. మనం కౌరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్తే ఇంకా సింగిల్ లైన్ వస్తుంది. అక్కడి నుంచి సైడ్కి దిగాలి, అంతా సింగిల్ లైన్. మనం ఒక డైరెక్ట్ ఖమ్మం రూట్ స్టార్ట్ అయిపోయాం. ఇదంతా సింగిల్ లైను. మన రాజమండ్రి హైవే కంటే ఇక్కడ కొద్దిగా స్లోగా వెళ్ళాలి.
ప్రతి డ్రైవర్కి నేను చెప్పే మాట ఏంటంటే, నిద్ర వస్తే కంపల్సరీ పక్కన ఆపి పార్కింగ్ ప్లేస్లో మీరు పడుకోండి ఒక గంట ఒక అరగంట. అప్పుడు మళ్ళీ మీరు లేచి జర్నీ స్టార్ట్ చేయండి. అంతా ఒక రోజుతో పోయేది కాదు కదా, మనం డైలీ బండి మీద ఉండాలి. అందువల్ల మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట పడుకుంటే ఏమైపోదు. ఇది వచ్చేసి ఖమ్మం కాయగూరల మార్కెట్. ఈ మార్కెట్ దగ్గరలోనే బొమ్మ తీసుకున్నారు మా వాళ్ళు. ఒక వారం రోజుల ముందే వచ్చారు, వచ్చి అడ్వాన్స్ ఇచ్చారు.
Bro money bro, good morning bro.
బొమ్మ దగ్గరికి వెళ్దాం రండి. మన మణిబాబు.
అమ్మది గుడ్ మార్నింగ్. ఎక్కడ దిగేస్తున్నాను, దిగలేదు ఎక్కనా.
ఇది ఖమ్మం కాయగూరల మార్కెట్ ఆర్చ్. ఈ ఆర్చ్ దగ్గర కొద్దిగా ముందుకు వెళ్తే ఇంకా బొమ్మలు ఉంటాయి. ఇవన్నీ బొమ్మలే. మీరు హైదరాబాద్ కూడా తీసుకొస్తుంటారంట. ఇవి పెద్దవి ఉన్నాయి, అలాగే రకరకాల డిజైన్లు ఉన్నాయి. సొంతగా మీకు వెహికల్ ఏమైనా ఉంటే మీరు ఇళ్ళ దగ్గరికి వచ్చి కొనుక్కోవచ్చు. అలా మీరు కిరాయి పెట్టి తేవాలంటే చాలా ఖర్చు అవుద్ది. ఇది మా ఊర్లో కాబట్టి బండి మెయింటెనెన్స్కి రెండు వేలు ఇచ్చారు. డీజిల్ టోల్గేట్లు వాళ్ళయ్యే. ఇక్కడ బొమ్మలు వచ్చేసి చాలా పెద్దవి ఉన్నాయి, అలాగే రకరకాల డిజైన్లతో ఉన్నాయి. ఇదే మా వాళ్ళు తీసుకున్న బొమ్మ. దగ్గరికి పదమూడు అడుగులు హైట్ ఉంది అంటున్నారు. వెడల్పు గట.
రామ్ రామ్ బాయ్.
టైం వచ్చేసి మార్నింగ్ తొమ్మిది అవుతుంది. ఇక టిఫిన్ చేసి బయలుదేరదాం అనుకున్నాను. ఇంకా అందరం టిఫిన్కి వెళ్తున్నాం రెడీ అయ్యి. టిఫిన్ చేస్తే ఇంకా క్రైన్ వాడు వస్తాడు పది ఆ టైంకి, ఇంకా ఎక్కించుకొని వెళ్ళిపోవడమే.
రేపు మన ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తారు. కుర్రాడు బాగా ఉంటున్నాడు, చూపించట్లేదు మొహం. బ్రో స్మైల్ ఖమ్మంలో బొమ్మలు చాలా పెద్ద బొమ్మలు ఉన్నాయి.
టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం. టిఫిన్ అయిపోతే ఇంకా బొమ్మ దగ్గరికి వెళ్ళి ఎక్కించుకొని వచ్చాడు.
అలా బాగున్నాడు
ఇలా ఇలా అటుపక్క ఇటుపక్క ఇటుపక్క రా, ఇటుపక్క రా.
స్పాన్సర్ ఇస్తున్నాడా?
కేసీఆర్ గారు.
ఓకే ఓకే, అలాగే తీసుకోండి.
వినాయకుడి విగ్రహాలు అయితే రకరకాల మోడల్లో ఉన్నాయి ఇక్కడైతే. ఇది సిటీ కాబట్టి చాలా ఎక్కువ డిజైన్లతో ఉన్నాయి.
ఇరే ఏంటిది?
దీని అడ్రస్ వచ్చేసి ఖమ్మం దగ్గర కాగూరు మార్కెట్ దగ్గర పెట్టారు. ఇక్కడైతే పదమూడు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళ వరకు హైట్గా ఉన్న బొమ్మలు. ఇలా టార్బలేసి కట్టినవన్నీ సేల్ అయిపోయినట్టే, ఇలా కవర్లు కట్టి ఉన్నాయన్నీ కనిపించినట్టే. ఆటో వెనకాల ఉంది మన బండి. ట్రైన్ రావడం లేట్ వద్దని ఇంకా మేమే ఏదో లెక్కించేసాం బొమ్మని. ఇంకా తాళ్ళు గట్టిగా కట్టి బయలుదేరిపోవడమే. ట్రైన్ వస్తుందని చూసాం కానీ రాలేదు, ఇంకా టైం పడుద్ది అన్నారు. గట్టి కిందగా మోపులు కట్టి తాళ్ళు కట్టుకొని ఇంకా ఒక పావు గంటలో డబ్బులు కట్టేసి వెళ్ళిపోవడమే. మా వాళ్ళు అయితే కర్రకి కడుతున్నారు, తాడేసి అన్న వైట్ గడ్డ వెళ్ళొస్తున్నాను. మన బొమ్మలో కరెక్ట్గా సరిపోయాడు వినాయకుడు. కిందన కూడా స్టాండ్ కూడా మనం రాయల్ మోపెట్టి ఇచ్చాం. మన బ్రేక్ కొట్టేటప్పుడు ముందుకు వెనక్కి సైడ్కి జరగకుండా.
ఏంట్రా గ్యాలరీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను రాజును.
హాయ్ ఫ్రెండ్స్,
తెల్లవార్లు పడుకొని తోలేడు మా నాగబాబు.
నేనే తోలేను.
అలాగే మా బ్రదర్ కూడా అలాగే తోలేడు, పడుకొని తోలేడు. నేనే ఏదో కష్టపడి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళాను. ఇంకా లోన ఒక ముగ్గురు ఉన్నారు, పాప వాళ్ళకి ఏం తెలియదు, అమాయకులు, గొర్రెలు. తెలివై తెలివైన ఎవడంటే ఈడే.
ఎండలోనే ఎండలో దొరుకుతున్నారు. అతి తెలివైన ఈడు.
నిన్న నుంచి క్యాబ్లోనే ఉన్నాడు.
అలా ఎవరో రెడ్డి కొంచెం చూడు,
రెండు కూడా
రెండు కూడా ఉన్నారు ఉన్నవాడే.
పాయికి పాయికి.
రెండు వెహికల్ ఉన్నాయి. మనోడు క్రియేటివ్ రాజు తెలుగు యూట్యూబ్ ఛానల్. అందరూ గంట కింద కొట్టండి. మా దండాలు కూడా కొడతాడు. ఓకే, ఉంటాం మరి.
వచ్చేసి ఇది రాజమండ్రి బ్రిడ్జి. ఇంకా బ్రిడ్జి అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. బొమ్మ గట్రా కదులుతుంటుంది, వెనకాల ఫ్రేమ్ గట్రా ఉంది, అది ఊగుతుంది. అందువల్ల చాలా స్లోగా వస్తున్నాం. కదిలితే మళ్ళీ ఏం చేయలేం. ఎంత దూరం తెచ్చింది వృధా అయిపోద్ది, అందుకే స్లోగా వస్తున్నాం. నిన్న నైట్ ఎక్కాడు మనోడు, అప్పటి నుంచి అలా పడుకోనే ఉంటున్నాడు. అలాగే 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 బాబు, అలాగే రాని రాని రాని.
వినాయక చవితి రెండు రోజుల ముందు వేస్తున్నాం కాబట్టి ఎడిటింగ్ లేట్ అవుద్ది. వినాయక చవితి అయిపోయిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేయండి, వీడియో కామెంట్ చేయండి. ఉంటాను మరి.